భారతదేశాన్ని బలోపేతం చేయడానికి, అభివృద్ధి చేయడానికి అటల్ బిహారీ వాజ్పేయి తన జీవితాన్ని అంకితం చేశారని పార్టీ ఏలూరు జిల్లా దళిత మోర్చా అధ్యక్షులు మతి శ్రీనివాస్ శాస్త్రి అన్నారు. బుధవారం భీమడోలు బిజెపి పార్టీ కార్యాలయంలో పార్టీ మండల అధ్యక్షులు ప్రవీణ్ పటేల్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలను పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో తొలుత వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు, స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ దేశ అభివృద్ధికి వాజ్పేయి చేసిన సేవ మనందరికీ స్ఫూర్తిదాయకమని, ఆయన చేసిన అభివృద్ధి పనులను లక్షలాది మంది భారతీయుల జీవితాలకు ప్రభావితం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ వెజ్జు ధర్మారావు, మత్తి శ్రీనివాస్ శాస్త్రి, వి మూర్తి, కల్లా రాంబాబు, చీమల చిన్నారావు, వర్ధినీడు కపిరాజు, పాకిన సత్యనారాయణ, సుశీల తదితరులు పాల్గొన్నారు.
స్వీట్ ప్యాకెట్ ఉంది.
ఒకరోజు యూనిఫామ్.
भारतीय जनता पार्टी संस्थापक माननीय అటల్ బిహారీ వాజ్పేయి గారు 100 జయంతి సందర్భంగా పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు రాష్ట్ర జాతీయ పార్టీ పిలుపు మీద మన అందరూ బూత్ లెవెల్ నుంచి మండల స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు కార్యక్రమం సూపర్ పరిపాలన, ఆయన వచ్చిన తర్వాత సూపర్ పరిపాలన డే 25వ తారీఖు ఘోషిత చేశారు. ఎలాగా ఇవాళ ఆయన జయంతి సందర్భంగా చేసుకోవాలని పార్టీ ఆదేశం భీమడోల్లో చేసాం.
అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ జయంతి సందర్భంగా మహనీయునికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన నేషనల్ హైవే, ఆయన చేసిన పనులు నేషనల్ హైవేలు ఇవ్వాలి అంత శుభ్రంగా హైవేలు నడవడానికి కారణం వాజ్పేయి గారు. అలాగే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలందరికీ ఈ పథకాలు రచించింది కూడా ఆయనే.
మాజీ ప్రధాని శ్రీ వాజ్పేయి గారి జయంతి జరుపుకోవడం జరుగుతుంది పార్టీ పిలుపు మేరకు. వాజ్పేయి గారు 1924 డిసెంబర్ 25న జన్మించారు. అలాగే ఆగస్టు 6, 2018న ఆయన కాలం చేయడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీకి మూల స్తంభంగా ఉండి ఆ సిద్ధాంతాలని యావత్తు దేశం మొత్తాన్ని పార్టీలతో సంబంధం లేకుండా అన్ని రాష్ట్రాల్లోనూ తన యొక్క పథకాలను అందజేయాలనే కృషి చేసిన వాటిలో వాజ్పేయి గారు ఒకరు. ఎందుకంటే స్వర్ణ చతుర్భుజి కానీ, అలాగే ఈరోజు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నటువంటి మన మహిళలకు ఇచ్చేటువంటి డ్వాక్రా గ్రూపులకు వ్యవస్థాపకుడికి ఆది పురుషుడు ఈయన అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఈయన ఉండంగానే దేశంలో యొక్క అన్ని రకాల వర్గాలకి అన్ని రకాల పథకాలు అందే విధంగా అనేక చర్యలు తీసుకున్నాడు. ఈయన రాజకీయ నాయకులకి అందరికీ అతీతులుగా నిలబడి ఆ రాష్ట్రానికి ఏమేం కావాలో అవన్నీ కూడా నిష్పక్షపాతంగా చేసినటువంటి ఏకైక వ్యక్తి ఆదర్శప్రాయుడు వాజ్పేయి గారి జయంతి జరుపుకుంటున్నాం ఈరోజు. ఈరోజు ఈ కార్యక్రమంకి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా వారిని తలుచుకుంటూ వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ సెంటర్లో వచ్చాం.